యతో యతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమైత్తద్ ఆత్మన్యేవ వశం నయేత్. భగవద్గీత ధ్యానయోగము. నిన్న మనము ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని ఎలా ఉంచుకోవాలి ధ్యానం చేసేటప్పుడు అని చెప్పుకున్నాం. ఈ విధంగా ప్రయత్నించేటటువంటి యోగి యొక్క మనస్సు చంచలము అగుటచే ప్రథమమున స్థిరపడక ఆయా ఇంద్రియముల ద్వారమున వెలుపలికి పోవ యత్నించును. కానీ దానిని అట్లు పోనీయకుండా తనయందే ఉండునట్లు నియమింపవలయును. చాలామంది కూడా ఇదే విషయాన్ని చెప్తుంటారు, ధ్యానంలో కూర్చున్నప్పుడు రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తుంటాయని చెప్పి. అయితే ఇక్కడ కృష్ణుడు కూడా అదే చెప్తున్నాడు, మనస్సు చంచలంగా ఉండడం వలన ప్రథమములో అది స్థిరపడకుండా ఆయా ఇంద్రియముల ద్వారమున వెలుపలికి పోవ ప్రయత్నించును. ఆ మనస్సు అనేది వెలుపలికి ఇంద్రియముల ద్వారంగా బయటికి పోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ దానిని అట్లు పోనీయకుండా తన యందే ఉండునట్లు నియమింపవలయును. ఆ విధంగా తన యందే ఉండేటట్టుగా మనము ప్రయత్నము చేయాలి అని చెప్పి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.